ఒక ప్రశాంతమైన గ్రామంలో కాలం గడుస్తుండగా వెంకటరెడ్డి అనే వృద్ధుడు జీవించేవాడు. తన భార్య మరణించిన తర్వాత అతడు ఒంటరిగా ఉండేవాడు. కొడుకుల జ్ఞాపకాలే అతనికి తోడు. ఏళ్ల క్రితం అతని కొడుకులు నవ్వులు, మట్టి చేతులతో ఒక మొక్క నాటారు. ఒకరోజు అతను తన పిల్లలకు ఫోన్ చేశాడు. ఇక్కడికి రండి, మీకు ఒకటి చూపించాలి అన్నాడు. కాని నగరాల్లో వాళ్లు బిజీ, ఉద్యోగాలు, మీటింగ్లు, టైంలైన్లతో. కాని చివరకు హృదయంలో ఏదో కదిలింది. వారు ట్రైన్లు ఎక్కి ఊరికి బయలుదేరారు. ఊరు వారికి మళ్లీ స్నేహితుల్లా స్వాగతం చెప్పింది. తెలిసిన దారులు, తెలిసిన వాసనలు, జ్ఞాపకాలు. ఇక ఆయన నిల్చున్నాడు, వెంకటరెడ్డి, వారి తండ్రి. పాతకాలపు ముద్దైన చిరునవ్వుతో అతను ఆ చెట్టు వైపు చూపించాడు. మనం అక్కడ కూర్చుందాం, ఇది వరకు లాగా. పచ్చని చెట్టు నీడలో వారు కూర్చున్నారు. కలమే ఆగినట్టు అనిపించింది. ఎప్పుడు జ్ఞాపకాలు జారిపోయాయి. చిన్నప్పటి అడుగులు, ఆ మొక్క చుట్టూ పరుగులు, తల్లి పిలిచే స్వరం, దారం తిప్పిన ఊయలలు, రహస్య గుట్టలు, అల్లరి ఆటలు అన్నీ ఆ చెట్టు కిందే. ఇప్పుడేమో పెద్దయ్యారు. కాని ఆ చెట్టులో వారి బాల్యం ఇంకా బ్రతికే ఉంది. వెంకటరెడ్డి మృదువుగా అన్నాడు, ఈ చెట్టు నాకు లాగానే పాతది, కాని నీడ మాత్రం ఇస్తూనే ఉంది. వారు అతన్ని చూస్తూ నిలిచిపోయారు. ఆ మౌనంలో ఎన్ని సంవత్సరాల ప్రేమ వినిపించింది. క్షమించు నాన్న అని బాధపడ్డారు. చిన్నప్పుడు చేసినట్టు అతన్ని ఆలింగనం చేశారు. ఆ రాత్రి ఇంట్లో మళ్లీ నవ్వులు పుట్టాయి. సాదాసీదా భోజనం, కాని ప్రేమతో నిండింది. తర్వాత రోజుల్లో వారు అతనితో కలిసి పనిచేశారు. దుమ్ము తుడిచాడు, పనులు చేయించారు, జ్ఞాపకాలు సంతకం చేశాయి. మళ్లీ చెట్టు కింద కూర్చున్నారు. ఈసారి కేవలం కథల కోసం కాదు, ప్రేమ కోసం కూడా. మరుసటి సాయంత్రం ఆ చెట్టు వెనుక సూర్యుడు అస్తమించినప్పుడు ఒక కుటుంబం మళ్లీ ఒక్కటైంది.